Pawan కళ్యాణ్ దాదాపుగా ఫైనల్ డెసిషన్ తీసుకున్నారా? ఆయన ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగడానికి సిద్ధమవుతున్నారా? అంటే ఆయన ఇస్తున్న హింట్స్ చూస్తూ ఉంటే అవునని అనిపిస్తుంది. మోడీ అమిత్ షా కనుక చెప్తే ఖచ్చితంగా ఓకే అంటాను, మోడీ అమిత్ షా కనుక చెప్తే ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగడానికి సిద్ధమే అంటూ ఆయన చేసిన ప్రకటన. మొన్న మధ్యన ఏమన్నారు, నన్ను ఎంపీ స్థానానికి బరిలోకి దిగమంటున్నారు, నాకైతే అసెంబ్లీ నుంచే పోటీ చేయాలని ఉంది, ఒకవేళ పెద్దలతో మాట్లాడి డెసిషన్ తీసుకుంటానని. ఇప్పుడు మోడీ అమిత్ షా చెప్తే ఆయన ఎంపీ స్థానానికి దిగుతాను అంటున్నారు. అంటే ఎంపీ స్థానం నుంచి బరిలోకి దిగడం, పార్లమెంటు లోకి అడుగు పెట్టడం, అలాగే ఒకవేళ కేంద్ర క్యాబినెట్లో అవకాశం, ఇటువంటి హామీలతో ఏమన్నా రేపు ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగడానికి ఇప్పటి నుంచే ఒక కార్పెట్ రెడీ చేసుకుంటున్నారా, ఆ బాట వేసుకుంటున్నారా అనే అనుమానాలు అయితే వినిపిస్తున్నాయి. అంటే ఒకేసారి జన సైనికులు అసంతృప్తికి గురవకుండా, వారిలో ఒకేసారి నిస్తేజం అనేది చోటు చేసుకోకుండా చిన్న చిన్నగా వాళ్ళ మైండ్ సెట్ని కన్వర్ట్ చేసే ప్రయత్నం, ఒక ప్రిపేర్ చేసే ప్రయత్నం Pawan కళ్యాణ్ గారు చేస్తున్నారు. ఫైనల్గా ఆయన ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగడానికే సిద్ధమవుతారా అన్నట్టుగానే ఆయన వ్యాఖ్యలు ఉన్నాయి. మరి ఏం జరుగుతుందో చూద్దాం.